హలో ఫ్రెండ్స్, నేను మీ స్నేహ. మన పక్కన ఎవరైనా ఉన్నారనుకుంటున్నారు? మన ట్రాన్స్జెండర్ ట్రాఫిక్ కానిస్టేబుల్తో మనం ఉన్నాం ఇక్కడ. సో తన ఫీలింగ్ అనేది తెలుసుకుందాము. హాయ్ నిషా.
హాయ్ మా.
ఎలా ఉన్నావు?
చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Super super. Traffic constable transgender, ఎలా ఉంది అసలు ఈ బిరుదు నీకు?
వాస్తవికానికి సిగ్నల్స్ దగ్గర అడుక్కునే మేమే ఈరోజు సిగ్నల్స్ను ప్రతి ఒక్కరితోటి సెల్యూట్ చేసుకుంటున్నామంటే మంచి గొప్ప అచీవ్మెంట్ అనుకుంటున్నాను.
Super super
చాలా సంతోషంగా ఉన్నాను. ముందుగా ప్రత్యేకంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you so much sir. ఆ సార్ దీవెనలతోటి మేము ఈరోజు ముందు స్థాయిలో ఉన్నాం.
సూపర్ సూపర్ సూపర్. అదేవిధంగా ఇంకెవరికైనా thanks చెప్పాలా?
ఇంకా మా కమ్యూనిటీ లీడర్స్ లైలా మాలకమ్మ గారికి, రమ్య మాలకమ్మ గారికి, నగ్మ మాలకమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మేము ఈ స్థాయికి ఉన్నామంటే వాళ్ళందరి కృపా కటాక్షాలు ఉండబట్టికే మేము ముందు స్థాయిలో వెళ్తున్నాం, రానొస్తున్నాం కూడా.
సో తప్పకుండా నిషా, కంగ్రాచులేషన్స్. అందరి సపోర్ట్తో నువ్వు ఇంకా సక్సెస్ఫుల్ ఉండాలని మనస్ఫూర్తి.
Thank you.